మన హైందవ ధర్మంలో ప్రతిరోజు దేవుడికి పూజ చేసిన తర్వాతనే మిగతా పనులను మొదలు పెడతారు. అయితే కాలక్రమేణా ఉదయాన్నే దేవుడికి పూజ చేయటం లేదా దీపారాధన చేయటం వీలు పడక చాలామంది మహిళలు వాళ్ళ ఇంట్లో పనులన్నీ పూర్తి చేసిన తర్వాతనే దీపారాధన చేస్తున్నారు. అప్పటికి కాస్త మధ్యాహ్న సమయం వచ్చేస్తోంది. అయితే ఇలా చెయ్యరాదని ఉదయం 10 గంటలలోపే దేవుడికి పూజ ముగించాలని పండితులు చెబుతున్నారు. 10 గంటల తర్వాత దీపం వెలిగించకూడదని శాస్త్రాలు కూడా చెబుతున్నాయి. అయితే పూజ చేసే సమయాల్లో కొన్ని నియమ నిబంధనలను తప్పకుండా పాటించాలట. మరి అవేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. కొంతమంది స్త్రీలు తలస్నానం చేసి జుట్టు విరబోసుకుని పూజలు చేస్తారు. ఇలా చేయకూడదని పండితులు అంటున్నారు. ఎందుకంటే కేవలం క్షుద్ర పూజలనే ఇలా చేస్తారట. అంతేకాకుండా వేకువజాముని ఇంటి ముందు శుభ్రం చేసి నీళ్లు చల్లి ముగ్గు పెడితేనే ఆ ఇంట్లో పూజ చేయాలి. వారంలో ఒక్కరోజు మాత్రమే, అది కూడా శనివారమే పూజ గది, దేవుళ్ల చిత్రపటాలను శుభ్రం చేయాలట. శివపార్వతుల చిత్రపటాలకు కుంకుమ బొట్టు పెట్టకూడదు. విభూతి లేదా గంధం బొట్టు పెట్టాలి. పసుపు పువ్వులతో పూజిస్తే ఎంతో ఫలితం ఉంటుందట. అదేవిధంగా నలుపు రంగు దుస్తులను ధరించి పూజలు చేయకూడదు. వివాహమైన స్త్రీలు తప్పనిసరిగా నుదుటన బొట్టు పెట్టుకున్న తర్వాతనే పూజ చేయాలని పండితులు అంటున్నారు. చూశారు కదా, ఇటువంటి నియమ నిబంధనలన్నీ పాటించి దీపారాధన చేసుకోవాలి.